Hi friends, welcome to TheTeluguRoots channel అండి. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మనం ఎక్కడున్నామంటే మా వీధి బ్యాక్ సైడ్ ఫారెస్ట్ లాగా ఉంటుందండి. కొన్ని మైల్స్ చాలా పెద్దది, కొన్ని కిలోమీటర్స్లో ఉంటుంది. మనం మొత్తం తిరగలేము. చూడండి, ఇటు వీధి ఆనుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా మనకి ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇది ఈవినింగ్ కరెక్ట్గా ఈవినింగ్ అవుతుంది. నేను అలా వాక్ వెళ్దాం, మీకు చూపిద్దాము ఈ విధంగా బ్యాక్ సైడ్ ఫారెస్ట్ ఎలా ఉంటుందో చూపిద్దామని వచ్చానండి. ఎవరి రోజ్ పెటల్స్ వేశారు బ్యాక్ సైడ్, చాలా బాగుంటుంది అసలు ఇక్కడ. కాకపోతే ఇక్కడ సౌండ్స్ చూడండి, ఇది న్యాచురల్ సౌండ్స్, బర్డ్స్, చాలా రిలాక్స్ అవుతుందండి. మనం అలా వాక్ చేసేటప్పుడు కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది. మీరు వెళ్ళండి, వాక్ వెళ్ళండి బాగా. యాక్చువల్లీ ఎర్త్ ప్లస్ ఎర్త్కి కొంచెం మ్యాగ్నెటిక్ పవర్స్ అన్నీ ఉంటాయండి. అది మనకి వస్తే బాగుంటుంది. మనం చెప్పులు తీసి అప్పుడప్పుడు నడిస్తే చాలా మంచిది. చూడండి, ఈ విధంగా నేచర్ చూస్తా ఈ విధంగా వాక్ చేస్తా ఉంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎయిర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎయిర్ క్వాలిటీ ఎంత తెలుసా మీకు ఒకసారి? ఇక్కడ 1% అండి, 1% ఎయిర్ క్వాలిటీ. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ సిటీలో ఎంత ఉందో ఎయిర్ క్వాలిటీ. కరెక్ట్గా నేనున్న ప్లేస్లో 1 ఉందండి, 1% ఎయిర్ క్వాలిటీ. అంత బాగుంటుంది ఎయిర్ క్వాలిటీ ఇక్కడ. దట్టమైన అడవి అండి. చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఆ లాస్ట్లో మనకి మెయిన్ రోడ్ ఉంటుంది, మధ్యలో ఫారెస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్ తర్వాత మళ్ళీ వీధులు ఉంటాయి. ఇదేమి ఎండింగ్ కాదు యాక్చువల్లీ, ఇది ఎండింగ్ కాకుండా సిటీ మధ్యలోనే లోపలే ఫారెస్ట్ ఉంది. చూడండి, మొత్తము వర్షాలు ఎక్కువ పడతాయండి. ఎక్కువగా బురద బురదగా కింద బ్లాక్గా అయిపోయింది. ఆ విధంగా వర్షాలు పడతానే ఉంటాయి. యాక్చువల్లీ ఇప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ వెళ్ళాను అనుకో, నేను బ్యాక్ వెళ్ళానండి. ఎందుకంటే మనం మ్యాప్స్ లేకుండా చాలా కష్టము. బెర్రీస్ ఉన్నాయి, మనం కొన్ని పీక్కుందాం బ్లాక్. యా, ఇవి తీయగా ఉంటాయండి బ్లాక్. యాక్చువల్లీ రెడ్ బెర్రీస్ కూడా ఉంటాయి. రెడ్ బెర్రీస్ అనేటివి పుల్లగా తీయగా ఉంటాయి, ఇవి తీయగా ఉంటాయి. యా, ఇప్పుడు నా దాంట్లో ఛార్జింగ్ చాలా తక్కువ ఉందండి. ఎప్పుడు ఆఫ్ అయిపోతుందో నాకే తెలియదు. ఎట్టో ఒకటి విధంగా బయటపడాలి. మీకు ఒకసారి చూపించుకొని వెళ్దామని వెళ్తున్నాను. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇప్పుడే చెప్పాను కదా రెడ్ బెర్రీస్ అని. రెడ్ బెర్రీస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ రెడ్ బెర్రీస్ ఎట్టుంటాయంటే తీయగా పుల్లగా రెండు కలిపి ఉంటుందండి యాక్చువల్లీ. చూడండి, ఇవి ఇది తీయగా పుల్లగా, అది తీయగా ఉంటాయండి. ఉండి చూపిస్తాను మీకు. చూడండి, ఇవండి రెండు బ్లాక్ ఒకటి రెడ్ పీక్కున్నాను. ఇప్పుడు ఎట్లో ఏదో విధంగా బయటపడాలండి. నేను నా దాంట్లో ఛార్జింగ్ అయిపోతుంది, ఆఫ్ చేసి బయటపడినాక మీకు వీడియో తీసి చూపిస్తాను. ఏదో విధంగా బయటపడినానండి. లాస్ట్ 2% ఉంది ఛార్జింగ్. నేను ఫారెస్ట్ నుంచి బయటపడినాను. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి నాకు ఏదో విధంగా వెళ్ళిపోతాం, బయటకు వచ్చేయాలంతే. మనం ఎగ్జిట్ అయిపోయాం, ఎవరితో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఉంది. మనం చిన్నగా బయటకు వచ్చేస్తున్నాం ఎటో ఒకటిసారి. అంతేనండి. టేక్ కేర్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ కొట్టండి. టేక్ కేర్ అండి. బాయ్.